మన బాడీ లాంగ్వేజ్లో ఒక అణుకు రావాలి.
హ్మ్.
ఎదుటి వారిని ఎవరిని పిలిచినా స్వామి అనే ఒక పేరుతో సంబోధించాలి ఫస్ట్, ఎవరిని పిలిచినా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు కావాలంటే చూడండి, తిరుపతికి మీరు దర్శనానికి వెళ్తారు, మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
హ్మ్.
తిరుపతి రారా, గోవింద రారా అని పిలుస్తారు ఎవరైనా? No way. శ్రీశైలంకి వెళ్తారు, ఏ శ్రీశైలం రా అని పిలుస్తారా? పిలవరు.
లేదు.
కానీ పావల తులసి మాల మెడ మీద పడగానే మాల వేసుకున్న ప్రతి ఒక్కరిని ఏమనంటారు? స్వామి అంటారు.
హ్మ్.
అదే తన పేరుని తన భక్తుడికి ఇచ్చినటువంటి ఏకైక దీక్ష ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది అయ్యప్ప దీక్ష మాత్రమే. అలాంటి అయ్యప్ప దీక్షను పాటించాలంటే there are so many qualifications. ఎలా ఉండాలి? ఫస్ట్ తెల్లవారుజామున బ్రాహ్మ్య ముహూర్తంలో నిద్ర లేవాలి, చన్నీటి స్నానం చేయాలి, చక్కగా స్వామివారి యొక్క బొట్టు పెట్టుకోవాలి.
హ్మ్.
ఈ బొట్టు పెట్టుకోవడంలో కూడా చాలామంది ఈరోజు ఫ్యాషన్ అయిపోయింది, స్టిక్కర్ బొట్లు కూడా పెట్టుకుంటున్నారు, ఇంకా కొంత బొట్లు కూడా పెట్టుకోవట్లేదు.
హ్మ్.
మన హైందవ సంప్రదాయంలో చాలా బొట్టు పెట్టుకోవడానికి కూడా ఇంకా చాలా ఇంజక్షన్ ఇచ్చి ఎక్కించాల్సిన పరిస్థితి అయిపోయింది. ఎప్పుడైతే మన వేళ్లతో ఇక్కడ పెట్టామో ఆటోమేటిక్గా ఆగ్నేయ చక్రం యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
ఈ బొట్టు పెట్టుకోవాలి, స్వామివారి భస్మం, చందనం, కుంకుమ, పసుపు బొట్టు పెట్టుకోవాలి. స్వామివారి యొక్క పూజ చేసుకోవడం, నల్ల బట్టలు ధరించడం. నల్ల బట్టలు ధరించడం వల్ల ఏమవుతుందంటే శని ప్రీతి అవుతుంది ఫస్ట్.
హుహు.
ఈ యొక్క స్వామివారి దీక్షలో ఏ వస్త్రం ధరించవచ్చును ఒక్కొక్క సీన్ కూడా ఇందులోనే దీక్షలో రావచ్చు. ఎలాంటి రావచ్చు? నలుపు ఎరుపు తెలుపు కావి వస్త్రము ధరించి అయ్యా నీ ఉండే హృదయములో సంచలమే లేదు. సంచలం లేకుండా ఉండాలి ఫస్ట్.
హ్మ్.
ఆ వస్త్రం ధరిస్తేనే మనకు ఒక డిసిప్లిన్.
హ్మ్.
ఎలా ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక డిపార్ట్మెంట్ దర్శనం వేసుకోకనే వాళ్ళకి ఒక పవర్ ఎలా ఉంటుంది, స్ట్రిక్ట్ వచ్చేస్తుంది. ఆ మిలిటరీ వాళ్ళకి రాగానే ఒక పవర్ ఎలా వచ్చేస్తుంది, డాక్టర్కి డాక్టర్ ఎలా వస్తుంది. అలాగే అయ్యప్ప దీక్ష వచ్చిందంటే ఆ దీక్షకు ఒక ఒక ఉంటుంది ఆ స్టఫ్. ఎస్, నేను దీక్షలో ఉన్నా, ప్రౌడ్గా ఫీల్ అయ్యే ఒక దీక్ష ఇది.
హ్మ్.
ఆ దీక్ష డ్రెస్ వేసుకోగానే చక్కగా నల్లటి బట్టలు వేసుకోవడం, చక్కగా ఉదయ సంధ్యల పూజ స్వామివారి, తెలుసో తెలియదో తప్పులైనా పర్లేదు పుస్తకం పెట్టుకొని చదవండి. స్వామివారి నూట ఎనిమిది శరణఘోష, గణపతి అష్టోత్తరం, కుమారస్వామి అష్టోత్తరం, అయ్యప్ప అష్టోత్తరం, శాస్తా కవచం, స్వామివారి పద్దెనిమిది నమస్కార శ్లోకంలో, హారతి శ్లోకంలో not even half an hour అవుతుంది తెలియకుండా చదివితే. తెలిసి చదివి చూసి చదవాలంటే ఒక వన్ అవర్ పడుతుంది. అవనియండి, ఉదయం ఒక గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు చేస్తే నలభై ఎనిమిది రోజులు, పది రోజులు చేస్తే పదకొండు రోజులు నోటికి అలా అనర్గళంగా వచ్చేస్తుంది. అలా స్వామివారి యొక్క దీక్ష నామస్మరణ చేసుకోవడం. నామస్మరణ అయిన తర్వాత వృత్తి, ఇప్పుడు ఏదైతే మీరు ఉంది చూస్తారో, మీరు ఉదయం తొమ్మిది నుండి ఐదింటి వరకు ఆఫీస్కి వెళ్తారని అనుకుందాం ఒక ఉదాహరణకు. ఇప్పుడు ఎనిమిదింటికి వెళ్ళాలి, ఆరున్నర వరకు ఉండాలి. ఈ తొమ్మిది నుంచి ఐదు వరకు చేసిన సంపాదన మీ ఇంటి కుటుంబానికి ఇచ్చేయాలి. ఎనిమిది నుంచి ఆరున్నర వరకు ఆ one and half two hours excess చేస్తారు కదా, ఆ ఎక్సెస్ చేసినటువంటి డబ్బుతోనే మీరు యాత్రకు వెళ్ళాలి. అప్పు చేసి వెళ్ళకూడదు.
హ్మ్.
అడిషనల్గా సంపాదించి ఆ సంపాదనతోనే యాత్రకు వెళ్ళాలి. అదొకటి. సంపాదన ఎక్కువ చేయాలి, ఆ స్వామివారు అలాగే కలిగిస్తారు, తప్పకుండా జరుగుతుంది. తర్వాత ఏకభుక్తం, ఒకటే పూట భోజనం. ఈ ఒక అందుకని దారిలో కనబడ్డ చోటంతా ఎక్కడ పడితే అప్పుడు ఉదయం పూట ఉదయం టిఫిన్, మధ్యాహ్నం అంటే ప్రాంతీయ ప్రకారంగా కొన్ని చోట్ల చూస్తాను, రోడ్డు మీద తింటారు, అలా తింటారు, ఎప్పుడు పడితే ఉదయం తింటారు. ఏకభుక్త మధ్యాహ్నం భోజనం చేయడం. ఈ యొక్క పొద్దున్న నుంచి ఏం తినకుండా ఉంటే ఏమవుతుందంటే లోపలంతా సురుసురు సురుసురుని ఆకలి అవుతుంది. అప్పుడు అందులో రజోగుణ పూరితమైనటువంటి ఆహారాలు ఏది తినం, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, మసాలా, స్పైసీస్ అవన్నీ నాలుకంతా చచ్చి బాగా అలవాటు పోయి ఉంటుంది కదా, వాటన్నిటినీ అణిచి సాత్వికంగా తెచ్చుకోవడానికి రెండు మూడు రోజులు పడుతుంది. అందుకే ఒక వారం ముందు ప్రాక్టీస్ అన్నాను. దాని తర్వాత ఇది తీసుకోగానే ఏమవుతుందంటే రజోగుణ పూరితమైనటువంటి నియమ నిబంధనలు ఏది కూడా రాదు, శరీరంలో చెడు ఆలోచనలు రాదు. దానివల్ల ఏమవుతుందంటే మనం రజోగుణ పూరితమైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల బుద్ధి చాపలేమయ్యి స్నానంలోనో లేదా నిద్రలోనో పడకలోనో వీర్యం స్ఖలితమైపోయి బ్రహ్మచర్యం వృధా అయిపోతుంది. కాబట్టి దాన్ని మనం ఏకాగ్రత చేయడం కోసమే ఏకభుక్తం సాత్విక ఆహారం అని అన్నారు. ఈ సాత్విక ఆహారం తీసుకోవడం, తర్వాత కాళ్ళకు చెప్పులు లేకుండా నడవడం. ఈ చెప్పులు లేకుండా ఇక్కడి నుంచి నడవడం వల్ల ఏమవుతుందంటే అక్కు ప్రెషర్ అయ్యి శరీరం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. భూశయనం అన్నారు, చక్కగా భూమి మీద పడుకోవడం వల్ల మనం ఇంతకుముందు ప్రశ్నలు చెప్పాం, దానివల్ల ఆరోగ్య సైంటిఫిక్గా ఉంటుంది. మళ్ళీ సాయంత్రం మళ్ళీ స్నానం చేయడం, మళ్ళీ పూజ చేసుకోవడం, ఇవన్నీ చేయడం, ఇవన్నీ కూడా రొటీన్గా ఒక మూడు రోజులు అవుతుంది సెట్ అవ్వడానికి. నాలుగో రోజు నుంచి ఆటోమేటిక్గా దర్శనం. ఇది నిత్య నియమావళి అండి. మాల వేసుకున్న వాళ్ళు నాకు అది నాకు ఇది నీకు ఇది అని ఆలోచించకండి. ఇదే నియమావళి. కొత్త నియమావళి ఎవరైనా పెట్టారంటే ఎందుకు అని అడగండి, వాళ్ళకే ఆన్సర్ ఉండదు. శరణమయ్యప్ప.